ఇక్కడ చూడు, ఇగో రైతు మొత్తానికి నెత్తికి చేతి పెట్టుకున్నాడు. రేవంత్ రెడ్డి కర్మ ఫలితమా, మరి రేవంత్ రెడ్డి కర్మ ఫలితమా, లేకపోతే రైతు చేసుకున్నటువంటి పాపమో? మొత్తానికి ఆ రైతులు నెత్తి చేతికి పెట్టుకున్నాడు చూడు. ఎందుకు ఒకప్పుడు ఇక్కడ ఈ విజువల్స్లో కనబడుతున్నటువంటి రైతు ఒక పది సంవత్సరాల కింద తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకముందు ఆ రైతు ఈ రకంగానే కూర్చున్నట్టు. ఎందుకు కూర్చున్నాడంటే అప్పుడు నీళ్లు లేక వర్షం ఎప్పుడు పడుతుందా, పంట ఎండిపోతుందని కూర్చున్నటువంటి ఘటన. కానీ ఇప్పుడు బ్రహ్మాండంగా నీళ్లున్నాయి, బ్రహ్మాండంగా పరికరాలు అందుబాటులోకి వచ్చినాయి, అన్నీ ఉండి కూడా పెట్టుబడి సాయం కింద పైసలు లేక రైతు దివాలు తీసి కూర్చున్నాడు. ఇది ఎవరి పాపమయ్యా అంటే ముఖ్యమంత్రి పాపం ఇది. ఒకప్పుడు రైతు ఈ రకంగా కూర్చునేటోడు, ఎందుకంటే అప్పుడు వర్షాలు లేక నీళ్లు లేక రైతు ఈ రకంగా కూర్చున్నాడు. ఇవాళ చూడు ఈ రకంగా అయిపోయింది పరిస్థితి. ఇకపోతే రైతు భరోసా పైసలు ఖతం, రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసలు ఖతం చేసిండ్రంట. ఇక భరోసా కోసం పదివేల కోట్లు అప్పు, నాలుగు వందల ఎకరాలు బ్యాంకు తనఖా పెట్టి మొత్తానికి పదివేల కోట్లు అప్పు తెచ్చినటువంటి రేవంత్ సర్కార్. భరోసా కోసం ఇప్పటి వరకు ఐదు వందల అరవై కోట్లే విడుదల. పథకం ప్రారంభించిన వారం దాటిన రైతుల ఖాతాలో పడని భరోసా పైసలు. ఇక ఖజానా ఖాళీ కావడమే కారణమంటూ లీకులు. మరి మిగతా తొమ్మిది వేల నాలుగు వందల నలభై కోట్లు ఏమైనట్టు? మరో నాలుగు వందల ఎకరాలు తనఖా పెట్టేందుకు కూడా మొత్తానికి ప్రయత్నాలు మొదలుపెట్టిన రేవంత్ ప్రభుత్వం ఇంకా నాలుగు వందల ఎకరాలు కూడా తాకట్టు పెట్టబోతుంది. ఓ నాలుగు వందల ఎకరాలు తాకట్టు పెట్టింది, ఆ తాకట్టు పెట్టిన పైసలు ఏం కాలే, ఇంకా నాలుగు వందల ఎకరాలు తాకట్టు పెట్టబోతుందట. రైతు భరోసా చేస్తామంటూ రైతు భరోసా చేస్తామంటూ పదివేల కోట్లు తెచ్చింది రేవంత్ సర్కార్. ఇక బ్యాంకులు ఆ బ్యాంకుల దగ్గర ఇక మొత్తానికి టీజీఐఐసి భూములను కూడా తనఖా పెట్టి మరీ ఈ భారీ మొత్తాన్ని పొందింది. ఇక మూడు నుంచి పది ఏళ్ల కాల వ్యవధితో ఇక బాండ్లను కూడా విడుదల చేసి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా రుణాన్ని సేకరించింది. అయితే ఇప్పుడు ఆ డబ్బులు ఏమయ్యాయి అన్నది ఇక మొత్తానికి మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఇక మొన్న రైతు భరోసా కింద విడుదల చేసింది కేవలం ఐదు వే ఐదు వందల అరవై కోట్లు మాత్రమే కాగా మిగిలిన డబ్బులు ఏమయ్యాయన్న చర్చ జరుగుతోంది. ఇక అప్పుడే మొత్తానికి ఖజానా ఖాళీ అయిందన్న వార్త కూడా చక్కర్లు కొడతా ఉంది. ఇక ఒకటో తారీఖునే జీతాలు ఇస్తున్నామన్న సర్కారు ఇంకా చాలా మందికి వేయలేదన్న గుసగుసలు. చిన్న చిన్న అధికారులకు జీతాలు బారేసిరట, పెద్ద పెద్ద జీతాలు ఉన్నటువంటి అధికారులకు జీతాలు ఇవ్వలేదట.
మరి రేవంత్ రెడ్డి పాపం పాడుగాను, ఆయన ముఖ్యమంత్రి గెలుసుడే ఆయనకు దరిద్రం అయిపోయింది. ఆయనకు దే లేక లేక ముఖ్యమంత్రి హోదా ఇచ్చిర్రు రాష్ట్ర ప్రజలు. దేవుడు కూడా ఆయన వైపు ఉండి ఈసారి నువ్వు ముఖ్యమంత్రిగా గెలువుపో అన్నట్టున్నాడు. కానీ గెలిచిండు, కానీ లాభం లేదు. అడుగడుగునా గండాలే ఉన్నాయి పాపం రేవంత్ రెడ్డికి. కాలు తీసి కాలు పెడదామన్నా గండమే. రేవంత్ రెడ్డి బతికే వ్యర్థమైపోయింది. రేవంత్ రెడ్డి బతికే మొత్తం వ్యర్థమైపోయింది. ఎంతో సంతోషంగా ప్రమాణ స్వీకారం చేసిండు. ఎలాంటి రాజకీయ ఉద్దేశం లేకుండా రాజ్యాంగానికి చట్టు కట్టుబడి రాష్ట్ర ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పినటువంటి ఆ పలుకులు కాస్త రివర్స్ అయిపోయినాయి. ఇకపోతే ఇంకా జీతాలు పడలే. ఫస్ట్ తారీఖున జీతాలు అనేది ఉత్త కథేనా? రేవంత్ రెడ్డికి ఇప్పటికైనా అర్థం కావాలి. నువ్వు చేసే ప్రతి విషయం, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఏడ తప్పు దొరుకుతుందా అని ప్రతిపక్ష పోళ్ళు గట్టిగానే నిలబడి చూస్తూ ఉన్నారు. దాంతోపాటు ప్రజల్లో కూడా నువ్వు ఇరుక్కపోయినావు. ఇక ఇరకలేక కొరకలేక ఇరుక్కపోయినావు రేవంత్ రెడ్డి. మరి నువ్వు ఎట్లా బయటపడతావో, మరి ఎట్లా ముంగడికి పోతావో అర్థమైతలేదు. మొత్తానికి నేను అక్కడ ఇక్కడ చూసినా కొంతమంది రైతులను అడిగినా, కొంతమంది ప్రజలను కూడా అడుగుతూ ఉంటే, చీనీ అమ్మ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అనేటోడు వాడు మాత్రం మళ్ళా జన్మల గెలవద్దు, వాడిగా మళ్ళా రానే రాడు అన్న మాటలే తప్ప రేవంత్ రెడ్డి రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలి, మళ్ళా దానికే ఓట్లేయాలి, ఇగో ఇట్లాంటి మాట ఒక్కరు కూడా మాట్లాడతలేరు. అసలు నువ్వు నీ పేరు ఖరాబ్ చేసుకుంటున్నావా, మరి రాహుల్ గాంధీకి పేరు ఖరాబ్ చేస్తున్నావా అర్థమవుతలేదు. మొత్తం మీద ఏదో జరుగుతూ ఉన్నది పెద్ద కుట్ర. నీతో పాటు ఆయనది ఖరాబ్ అవుతుంది, ఆయనతో పాటు నీది ఖరాబ్ అవుతుందా? మరి ఆయనది పూర్తిగా ఖరాబ్ చేసి నువ్వు ఇంకో పార్టీకి జంప్ అవుతావా తెలుస్తలేదు మరి. ఇక చూడాలి ఇక. మొత్తానికి నాలుగో తారీఖు.